నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
Ramagundam police commissioner Ambar Kishore Jha, Mancherial D C P Bhaskar ఆదేశాల మేరకు బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు బెల్లంపల్లి నంబర్ టూ ఇంక్లైన్ బస్తీలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ అఫ్జలుద్దీన్ మాట్లాడుతూ, ఎవరైనా కొత్త వ్యక్తులు బస్తీలలో ఇల్లులు అద్దెకు తీసుకొని ఉంటున్న, పేపర్స్ లేని వాహనాలు ఉన్న, గంజాయి అమ్ముతున్నా, తాగుతున్నా వాటిని దృష్టిలో పెట్టుకుని కమ్యూనిటీ కాంటాక్ట్ ముఖ్య ఉద్దేశమన్నారు. అలాగే యువత చెడు అలవాట్లకు బానిసలు కావద్దని వారు సూచించారు. ఎవరైనా బస్తీల్లోకి వచ్చి ఇండ్ల అద్దెకు అడిగినా వారి పూర్తి వివరాలు తెలుసుకున్నా కే ఇవ్వాలని అన్నారు. ఏదైనా అనుమానం వస్తే పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని వివరించారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో Nennela S I Bellampalli two town S I police సిబ్బంది ఉన్నారు.
సిపి అయినటువంటి రామగుండం సిపి గారు అయినటువంటి శ్రీ Amar Kishore Jha I P S, Deputy Inspector General of Police గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా మరియు మంచిర్యాల డీసీపీ సిఐ భాస్కర్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు, శ్రీ ఏసీపీ ఏ రవికుమార్ గారి యొక్క బెల్లంపల్లి ఏసీపీ ఏ రవికుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే ప్రజలకు ప్రజలకు మరింత దగ్గరైపోయి మరింత సేవలు అందించడానికి గురించి, అనుకూలంగా ఉండడానికి గురించి మాత్రమే ఈ యొక్క ప్రోగ్రాం. ఇందులో మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి గురించి ఈ యొక్క ప్రోగ్రాం అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా అనుమానితులు, కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి మీ బస్సులో నివాసం ఉంటున్నా, ఎవరైనా వివరాలు తెలప తెలపకుండా ఉండడానికి ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఆరా తీయడానికి మాత్రమే ఈ యొక్క ప్రోగ్రాం. అదేవిధంగా ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా రాకుండా ఉండడానికి గురించి నివారించడానికి పోలీసు యొక్క మూమెంట్ ఉన్నది, పోలీసు యొక్క చెకింగ్ ఉన్నది అని చెప్పి తెలియజేయడానికి గురించే ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది ఏర్పా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంకా అంతేకాకుండా మోటార్ వెహికల్స్, కొన్ని అనుమానాస్పదమైనటువంటి మోటార్ వెహికల్స్, నంబర్ ప్లేట్ లేనటువంటి మోటార్ వెహికల్స్ ఇది చూడడానికి మరి వాటి వారి వాటి యొక్క వివరాలు సేకరించడానికి మాత్రమే ఈ యొక్క ప్రోగ్రాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా యువకులు గంజాయి బారిన పడకుండా ఉండడానికి వారికి అవగాహన కల్పించడానికి వారిని వారికి అవేర్నెస్ కల్పించడానికి గురించి ఎవరైనా ఉంటే, ఎవరైనా గంజాయి అమ్మే వాళ్ళు ఉంటే, ఎవరైనా యూజ్ చేసే వాళ్ళు ఉంటే సమాచారం సేకరించడానికి మాత్రమే ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి అంతేకాకుండా మనకు ఈ కాలనీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే పోలీస్ తరఫున మా యొక్క సేవలు ఈ వంద హండ్రెడ్ డయల్ నెంబర్ కానీ ఇంకా తదితర సేవల గురించి తెలియ తెలియడానికి గురించి ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా యువకులకు కౌన్సిలింగ్ నిర్వహించడానికి అందరూ కూడా మోటార్ మోటార్ వాహన రూల్స్ పాటిస్తూ హెల్మెట్లు పెట్టుకోవడానికి, వెహికల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టుకోవడానికి మా కల కలగజేస్తున్న ఈ యొక్క అవగాహన కలిగించడానికి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.